ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా నెంబర్లలో పొరపాట్ల వంటి కారణంగా రుణమాఫీ కాని రైతులు సరైన ధృవపత్రాలు సమర్పిస్తే రుణమాఫీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయ్ తెలిపారు. గురువారం ఆమె హన్వాడ మండల కేంద్రంలోని రైతు వేదికలో రుణమాఫీపై స్వీకరిస్తున్న ఫిర్యాదుల ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా ఫిర్యాదులు సమర్పించేందుకు వచ్చిన పలువురు రైతులతో ఆమె ముఖాముఖి మాట్లాడారు. ఎంత రుణం తీసుకున్నారని, ఎంత మాఫీ అయ్యిందని, రుణమాఫీ కాని వారితో మాట్లాడుతూ ఎందుకు కాలేదని, సమస్యలు ఏంటని, ఎలాంటి దరఖాస్తులు రైతు రుణమాఫీ ఫిర్యాదుల విభాగానికి వస్తున్నాయని పరిశీలించారు. 2 లక్షల కన్నా ఎక్కువ రుణాలు ఉన్న రైతుల నుండి మాత్రమే ఎక్కువగా ఫిర్యాదులు రావడాన్ని గమనించిన ఆమె మాట్లాడుతూ 2 లక్షల రూపాయలకు మించి రుణాలు తీసుకున్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా రుణమాఫీ అవుతుందని, అయితే ఎవరికి ఎప్పుడు రుణమాఫీ అవుతుందన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పారు. అలాగే ఆధార్లో తేడాల వల్ల బ్యాంక్ అకౌంట్లు సరిగా లేకపోవడం లేదా అకౌంట్ నెంబర్ తప్పుగా రావడం వంటి కారణాల వల్ల రుణమాఫీ కాని రైతులు తక్షణమే వారి ఫిర్యాదులను సమర్పించి సరైన ధృవపత్రాలను వ్యవసాయ అధికారులు లేదా బ్యాంకర్లకు సమర్పించినట్లయితే రుణమాఫీ చేయడం జరుగుతుందని కలెక్టర్ స్పష్టం చేశారు.
రాలేదని చెప్పి రండి. ఇండియన్ కార్డు మీరు తీసుకోండి.
పాస్బుక్ తిమ్మలాయన
రాస్తానే తిమ్మాయి. ఇప్పుడు మా అతని ఆధార్ సెర్చ్ చేసినాం మేడం మేము. అక్కడ నుంచి మేము
బ్యాంక్ లోన్ అకౌంట్ పేరేముంది? రెండు సేమ్ ఉన్నాయి కదా.
అంటే అది చాలా వరకు
55,000.
ప్రొఫార్మా
అప్పుడు ఇప్పటి వరకు ఆధారపడ్డారు మేడం అప్పుడు అడిగితే.
ఐడియా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ఫార్మర్ని ఫస్ట్ సెర్చ్ చేస్తాం. సెర్చ్ చేసి
రాసుకున్న
ల్యాండ్ చూసేసి చూసుకోండి. ప్రెసెంట్ యాజ్ ఆన్ డేట్లోనే తీసుకొని డేట్ చూసి.
వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే తెస్తున్నారు.
అది నేను డిఫరెంట్ అపాన్ అండి.
ఇది మీరే తీసుకొస్తారు.
మీరే చేస్తున్నారు.
Audio Jungle.